ZB9NEWS కి స్వాగతం. నేత్రదానం మహా గొప్పదానమని సదాశయ ఫౌండేషన్ జిల్లా సలహాదారులు దేవి లక్ష్మీ నర్సయ్య, మహిళా కాంగ్రెస్ టిపిసిసి లీగల్ సెల్ కన్వీనర్ గడమల్ల వరలక్ష్మి అన్నారు. గోదావరి ఖని రామ్నగర్ కు చెందిన అడ్వకేట్ దాసరి ఉపేందర్ ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా, కుటుంబ సభ్యులు ఉపేందర్ నేత్రాలను దానం చేశారు. ఆదివారం సదాసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేత్రదాన సంస్మరణ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా సదాశయ ఫౌండేషన్ జిల్లా సలహాదారులు దేవి లక్ష్మీ నర్సయ్య, మహిళా కాంగ్రెస్ టిపిసిసి లీగల్ సెల్ కన్వీనర్ గడ్డం మల్ల వరలక్ష్మి మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని కంకణాల రాజు, నాంపల్లి రాజు, సుంకరి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు, తన భార్య, తన అన్నయ్య అయినటువంటి తన తల్లి, అలాగే తన అక్క అందరూ కూడా నేత్రదానానికి అంగీకరించడం జరిగింది. ఈ భూమి మీద పుట్టినప్పుడు చనిపోయే రోజు మనల మట్టిలో కలిసిపోతాయి మన శరీరం అంతా. అలాగే కాలబెడితే ఆ అగ్గిలో కలిసిపోతుంది. అంటే ఎవరికి ఉపయోగపడని ఈ శరీరాన్ని ఒక ఇద్దరికి ఉపయోగపడంటే ఈ భూప్రపంచం మీద వందల కోట్ల ఆస్తులున్న వ్యక్తులు కానీ ఎవరు కానీ ఇంత పెద్ద చేసే అవకాశం ఎవరికి రాదు. ఉపేందర్కు రావడం ఆయన జన్మ ధన్యమైనట్టే. 37 సంవత్సరాలకే 41 సంవత్సరాలకే పరలోకాలను వెళ్ళినప్పటికీ మన మధ్య జీవించి ఉన్నందుకు వారికి మరొక్కసారి జోహార్లు అర్పిస్తూ, ఇప్పుడు తన కొలీగ్ అయినటువంటి అడ్వకేట్ గారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గదమల్ల వరలక్ష్మి గారు, ఆమె టీపీసీసీ లీగల్ సెల్ కన్వీనర్ కూడా, ఆమె చేతులుగా అభినందన పత్రం ఇస్తున్నాం. ఇప్పుడు వారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తోటి న్యాయవాది అయినటువంటి ఉపేంద్ర సార్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరము. అతని ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.